తీపి గురుతులు మన పాఠశాలవి, తీయనైన మధురమైన జ్ఞాపకాలవి. వడ్వాటు గ్రామాన్ని వదిలిపోనివి, విద్యార్థి ఉపాధ్యాయ గురుతులైనవి. చదువులమ్మ నీడలో చల్లనైన వనములో స్నేహాన్ని బంధాన్ని నిలబెట్టిన నిలయము. తీపి గురుతులు మన పాఠశాలవి, తీయనైన మధురమైన జ్ఞాపకాలవి. పాఠశాల పరిమళాలు పలకరింపు మాటలు, పిల్లలంతా కలిసిమెలిసి ఆడుకునే ఆటలు, కులమతాలకతీతముగా తీసుకునే భోజనాలు, కొనుకు తీసి రెప్పపాటు వేసుకున్న జోకులు, విద్యార్థి జోకులంటే విరబూసిన పరిమళమై విత్తనాలు జల్లినట్టు మొలకలయ్యి మొలిసినట్టు. తీపి గురుతులు మన పాఠశాలవి, తీయనైన జ్ఞాపకాలవి. 6 నుండి 10 వరకు అందరొక్క కుటుంబం, అక్షరాల జ్ఞానాన్ని నేర్చుకోను కదిలినం. వడ్వాటు గ్రామాన పునాదులే వేసినం, చరితలను రాయడమే చిరుగాలై కదిలినం. ఏ జన్మల చేసుకున్న పుణ్యము ఇది, ఎనలేని చరితలను రాయాలని పూనినం. తీపి గురుతులు మన పాఠశాలవి, తీయనైన మధురమైన జ్ఞాపకాలవి. మట్టి కాల పుట్టినిల్లు బడి పంతులు బాటసారి, సమయానికి చేరాలని పుస్తకాలు సర్దుకొనిరి. చుట్టు ఊర్లు పిల్లలంతా దిక్కు దిక్కు నుండిరి, కోళ్ళ గుంపు పిల్లలయ్యి పాఠశాల చేరిరి. పండగ పబ్బాలకు పిల్లలు ఏకమైరి, పంతులకు గౌరవముగా ఆహ్వానం పలికిరి. తీపి గురుతులు మన పాఠశాలవి, తీయనైన మధురమైన జ్ఞాపకాలవి. అందుకేమో ఆనందం హంతులేని ఆకాశం, ఆ ఊరికి వచ్చినోలు అందమైన దారము. పువ్వు పువ్వు కలిపినట్టు పిల్లలంతా కలిసినం, పాఠాలు చెప్పిన పంతులను పిలిసినం, స్వాగతాలు పలకనింకే ఏకమైన.